దర్శనం చేసుకోవాలి, గంగలో స్నానం చేయాలి, మనకు ముక్తి వస్తుంది, లేకపోతే ఏదో వస్తుందని చెప్పి వెళ్తారు. అప్పుడు పూర్వంలో అటు వెళ్ళేవారు కాదు. కాశీకి వెళ్ళాలంటే కాటికి పోయిన వాడితో సమానమని, మళ్ళీ తిరిగి రాకూడదంట. ఒకరు వచ్చినా కూడా వాడిని ఊరు బయట పెట్టేసేవారు. ఒక ఊరు బయట పట్టమో చావడి వేసి అక్కడ ఉండించేవారు. ఎందుకంటే వాడు కాశీకి పోయిన వాడంటే కాటికి పోయిన వాడితో సమానం అని. ఈ మధ్యన కొంతమంది ఇద్దరు భార్య భర్త యాత్రకు వెళ్ళారు. యాత్రకి ఎక్కడ వాళ్ళు వెళ్ళారంటే వాళ్ళు సిద్దిపేట నుంచి వెళ్ళారంట. సిద్దిపేట వాళ్ళు యాత్రకి వెళ్ళి అక్కడ గంగలో స్నానం చేసి ఆ బ్రాహ్మణ దగ్గర వెళ్ళి, అయ్యా సంకల్పం చెప్పండి, మేమేమైనా ఇక్కడ వదిలేస్తాము అన్నారట. కాశీలో పోయినాక మనం ఏం వదిలేస్తామమ్మా? మనకి ఇష్టం లేని వదిలేస్తాం, ఇష్టం లేని వదలం మనం. నీకు బెండకాయ ఇష్టం ఉండదు, బెండకాయ వదిలేస్తావు. లేదా నీకు దొండకాయ ఇష్టం ఉంటే దొండకాయ వదిలేస్తావు. అది కాదు వదలాల్సింది, మనలో ఉండే దుర్గుణాలు వదలాలి. మనలో సప్త వ్యసనాలు ఉన్నాయి. ఒక్క వ్యసనం ఒక్కోసారి వదిలేయి, ఒకటేసారి వదలలేవు. కానీ మనం ఏం చేస్తున్నాము? గుమ్మడికాయ ఇష్టపడు, గుమ్మడికాయ తినడు, గుమ్మడికాయ వదిలేస్తాడు అక్కడ పోయి. ఇది ఇక్కడ దౌర్భాగ్యం. నువ్వు గుమ్మడికాయ ఎప్పుడైనా తిన్నావా? అది బ్రాహ్మణులు తింటారు, వాళ్ళు ఏదో వదిలేస్తే సరే మంచిది. మనం గుమ్మడికాయ తినకపోయినా గుమ్మడికాయ వదిలేస్తాం కాశీకి పోయి. ఆ స్వామికి ఎంత బాధ అనిపిస్తుంది చెప్పండి. వీడు చూడరా, వీడికి వచ్చి వీడికి ఇష్టం లేని పదార్థం వదిలేసిపోయినా నా దగ్గరని. ఆ విధంగా కాశీకి పోయిన వాళ్ళు ఏం చేశారు? ఆ అయ్యవారి దగ్గర పోయి, బ్రాహ్మణుడి దగ్గర పోయి సంకల్పం చేయమన్నారు. ఆయన సంకల్పం చేశాడు. ఏం వదిలేస్తున్నారమ్మా అని అడిగాడు భార్యను. అంటే లేదండి, ముందు మా వారిని అడగండి అని చెప్పింది ఆయమ్మ. ఆయనను అడిగాడు భర్తను, ఏం వదిలేస్తున్నావు అంటే ఆయన చాలాసేపు ఆలోచన చేసి బాగా సిగ్గు శరం రెండు వదిలేస్తున్నా అన్నాడు వాడు. ఏంది? సిగ్గు శరం ఈ రెండు వదిలేస్తున్నా స్వామి అంటే ఆ బ్రాహ్మడు కళ్ళు తిరిగి కింద పడిపోయినాడు. ఆయన ఇప్పుడు ఇల్లే ఆ పదం ఇల్లే పాపం ఆయన. ఆ పదం అనగానే ఆయన కళ్ళు తిరిగి కింద పడిపోయినాడు. అప్పుడు వీళ్ళిద్దరు భార్య భర్తలు వేసి నీళ్లు చల్లి లేపారు ఆయన పైకి. లేచి కూర్చున్నాడు. అమ్మా, వాడు సిగ్గు శరం వదిలేశాడు, నువ్వేం వదిలేస్తావు తల్లి? నువ్వు ఏం చెప్తే ఈ రోజు నేను పురోహితం మానేసి ఈ గంగా ఒడ్డుకే రానన్నాడు వాడు. ఎందుకంటే ఎప్పుడు వినని పదం కదా, కొత్త పదం అది. అప్పుడు ఆమె అనింది, ఆలోచన చేసి ఒక 2 నిమిషాలు, స్వామి సిగ్గు శరం లేని వాడిని నేను సంసారం చేయలేను, సిద్దిపేటకు తీసుకెళ్ళి నేను వాడిని వదిలేస్తున్నా అని చెప్పిందంట ఆయమ్మ అక్కడే. వాడిని సిగ్గు శరం లేని వాడిని తీసుకుపోయి సిద్దిపేట సంసారం చేయలేను, నేను వాడిని కాశీలో వదిలేస్తున్నానని చెప్పి ఆమె చెప్పిందంట. ఇట్లా ఉంది మన చరిత్ర. ఏం వదలాలో అది వదలాలి, కానీ మనం ఏం వదలకూడదో అది వదిలేస్తున్నాము. భగవంతుడు నీకు ఏం చేయమన్నాడో అది నువ్వు చేయడం లేదు. ఏం చేయమన్నాడు? ధర్మంగా జీవించు, ధర్మరక్షణ చెయ్యి, సత్యంగా మాట్లాడాలి, అబద్ధం మాట్లాడకూడదు, అపచారం చేయకూడదు, అమ్మ నాన్నలను గౌరవించాలి, పెద్దలను గౌరవించాలి, గురువుని ఆరాధించాలి. ఇది మనం చేయడం లేదు.
ఎవరైనా చేస్తున్నారా చెప్పండి? ఇది సత్యం కదా, మనం అది చేయడం లేదు. ఎవరైనా స్వామి వచ్చి మీరు ఆ పూజ చేయండి మీకు పుణ్యం వస్తుంది అంటే అది చేసేస్తాం. ఎవరైనా టీవీలో ఒకరు నీ దీపం పెట్టండి అన్నారనుకోండి, పొద్దున రాగి చెట్టు కాడ మొత్తం అయ్యే దీపాలు ఉంటాయి. అంటే ఏదో కోరిక నెరవేరుతుందని. మీరు ఏదో కోరిక కోసం చేస్తున్నారు కానీ భగవంతుడి మీద భక్తితో మీరు చేయడం లేదు. అది మీరు ఆలోచించడం లేదు. ఎవడో టీవీలో ఒక ప్రోగ్రాంలో ఒక ఆయన మైకు పట్టుకొని ఇక్కడ కూర్చొని మీరు దీపం పెట్టండి అంటే అక్కడ పోయి దీపం పెడుతున్నారు, ఎందుకంటే నాకు అది నెరవేరాలని. భగవంతుడు అందరికీ తండ్రి, నీకు ఏమి ఇవ్వాలనో వాడికి తెలుసు, అన్నీ వాడు ఇస్తాడు. నువ్వు అడిగినా అడగకపోయినా వాడు ఇచ్చి తీరుతాడు. అది మనకి విశ్వాసం లేక మనం చేస్తున్నాం తప్ప, వాడు ఎవరు టీవీలో చెప్తే ఒక ప్రోగ్రాము సిద్ధాంతి, దాన్ని మనం పట్టుకొని నా నక్షత్రం ఇది ఉంది, నా తిథి ఇది ఉంది, నా జన్మనామం ఇది ఉంది, ఇది పెడితే నాకు అది వస్తుందంటే రానే రాదు. మీరు ఎన్నైనా పెట్టుకోండి. నా దగ్గర మన ఎవరో వచ్చారు ఒక సంవత్సరం కిందట, స్వామి నాకు ఆయనకు అప్పు ఇవ్వాలి, చాలా రోజులైంది, నా డబ్బు రావడం లేదు, ఏం చేయమంటారని అడిగాడు. అంటే నేను చెప్పాలి అప్పుడు, వాడు అప్పు ఇచ్చాడు, వాడు డబ్బు తీసుకున్నాడు, వాడు డబ్బు రాకపోతే నా దగ్గరికి వచ్చాడు. నేనేం చెప్పుకోవాలా బాధ? నేను ఆయన అన్నాను, అమ్మవారు నమ్ముకో, అమ్మవారు అనుగ్రహిస్తుంది అని చెప్పాను. కాదు స్వామి ఏ ఉపాయం చెప్పండి అన్నాడు ఆయన. నేను అన్నాను, ఊరికి ఉపాయం అంటే ఏం ఉపాయం చెప్పాలబ్బా, నాకేం తెలియదు, అర్థం కాలేదు. ఇక నేను జ్యోతిష్యం చెప్పానుగా. అప్పుడు నేను అన్నాను, ఏదో కానీ అమ్మవారిని అంటే కళ్ళు మూసుకొని మనసులో ఏం చేయాలబ్బా, వాడు నన్ను వదిలేటట్టు లేడు, వాడు వదిలేటట్టు లేడు అని చెప్తే కానీ వదలడు, ఇప్పుడు ఏదో చెప్పేయాలి కదా అని చెప్పేసి, ఏం లేదు, రావి చెట్టు యాప చెట్టు ఉంటుంది కదా, అక్కడ పోయి ఒక 3 నీ దీపాలు పెట్టరా అని చెప్పాను. వదిలేస్తాడు. నిజమే చెప్తున్నా, అబద్ధంగా సత్యం ఇది. వాడేం చేశాడు, నేను చెప్పినట్టు పోయి అదే పని చేశాడు. వానికి కొన్నాళ్ళకు డబ్బు వచ్చేసింది, నిజం డబ్బు వచ్చేసింది. వాడు ఏం చెప్పాడు, పక్కింటితో చెప్పాడు, నేను స్వామి దగ్గర పోయింటే నాకు ఇది జరిగింది అని. వాడు కూడా వచ్చాడు. ఇట్లా ఇది అది నిజంగా చెప్పాలి, నేను నా వాడిని వదిలేయాలని చెప్పాను. అది భక్తి కాదు. నీవు భగవంతుణ్ణి భక్తితో ఆరాధించు. ఎవరో చెప్పారని నువ్వు చేయవద్దు. మనం పెద్దలు ఏం చెప్పారు, మీ పూర్వంలో పెద్దలు ఏం చేశారు, అది మనం చేయడం లేదు. భగవంతుడు ఏమి చేయమన్నాడో అది మనం చేయడం లేదు. వాడు ఏం చేయవద్దన్నాడో అది మనం చేస్తున్నాం. అధర్మము చేయవద్దంటే అధర్మం చేస్తున్నాం. పాపి మాటలు మాట్లాడదంటే పాప మాటలే మాట్లాడుతున్నాం. ఎవరు అపరాధం చేయొద్దంటే అపరాధమే చేస్తున్నాం. ఇవన్నీ కూడా సత్యము. కలియుగంలో జరిగే విషయాలన్నీ కూడా మేము చూస్తున్నాం. ఈరోజు పొద్దున ఎమ్మెల్యే పోయినాడు కలభారతికి, ఎమ్మెల్యే గారు పోయినారు, నందికొట్కూరు ఎమ్మెల్యే. అందరూ రెడీగా ఉన్నారు అక్కడ, మొత్తం సైన్యం అంతా. మేము పోతే ఒక్కరు లేరు. చూసావా, ఏంది రాజబలం? స్వామి ఏం చేసుకుంటాడు, సన్యాసి కదా, ఎవరు లేకపోతే మనకేమి, స్వామి ఏం చేసుకోలేడు. కానీ పైన అమ్మవారు చూస్తుంటుంది, ఎవరికి ఎవరికి ఏమి ఇవ్వాలనో అది వాళ్ళ అమ్మ ఇస్తుంది. అమ్మ నేను పోయిన తర్వాత ఒక అమ్మను ఒక అనుగ్రహం కోరాను అక్కడ, అమ్మ ఏం చూసి ఎంత దౌర్భాగ్యం క్షేత్రం నడుస్తుంది. మా గురుగారు చెప్పారు ఒకప్పుడు, కొలన భారతి రెండో క్షేత్రం, బాసర రెండో క్షేత్రం అవుతుంది నాన్న అని చెప్పారు. కానీ మేము చూసి ఇదేనా? అలంకారం లేదు, ఒక పూజ లేదు, గుడి నిండా ఏమో చూస్తుంటే కండలు అట్లా మాకు నీళ్ళు వచ్చేసినాయి. ఎంత బాధ అనిపించిందంటే, అది ఇంకోసారి ఇటువంటి మేము చూపు చూడకూడదమ్మా అని చెప్పి అమ్మవారి నమస్కారం చేసుకుని బయటకు వచ్చేసాను. అంతా చూడండి, దేవాలయాల్లో క్షేత్రాల్లో ధర్మం అంతా కూడా నశించిపోతా ఉంది. ఇంకా ధర్మం నశిస్తే మనం ఎలా ఉంటాం చెప్పండి? మన కరోనా వచ్చింది, ఏం జరిగింది? ఏ అసలు మిమ్మల్ని అనుగ్రహిస్తుంది. కాబట్టి భక్తితో భగవంతుణ్ణి ఆరాధించండి. భక్తి లేకపోతే భగవంతుడు దాన్ని స్వీకరించడు. కాబట్టి అమ్మవారు సరస్వతీదేవి ఈరోజు మిమ్మల్ని అందరినీ కూడా చక్కగా అనుగ్రహిస్తుందని మేము భావిస్తున్నాము. ఎందుకంటే అమ్మవారి రూపాన్ని చూస్తే చాలా ఆనందం వేస్తుంది. అమ్మ చూడండి ఎంత వీణ పట్టుకుంది, చేతిలో జపమాల పట్టుకుంది, ఒక హస్తాముద్రం పట్టుకుంది. చిరునవ్వుతో మమ్మల్ని అందరినీ కూడా మిమ్మల్ని అనుగ్రహించడానికి అమ్మ అక్కడ కూర్చొని ఉన్నది. అందుకని అమ్మ అనుగ్రహం పొందాలంటే మనలో అటువంటి భక్తి ఉండాలి, అటువంటి శ్రద్ధ ఉండాలి. శ్రద్ధావాన్ లభతే జ్ఞానం. శ్రద్ధ లేకపోతే జ్ఞానం లభించదు. కాబట్టి శ్రద్ధతో చేయండి. అందుకనే శంకరాచార్యులు చెప్తారు ఒక చోట, ఆటల పాటల బాల్యము గడుచును, ఆపై యౌవనమబ్బునురా, చీటికి మాటికి చింత చేతు ఇక శ్రీహరినెప్పుడు కొలుతురా అంటాడు. బాల్యంలో అన్నీ మనకేమి తెలియ